ఇక్కడ మనం చెప్పాలంటే ఈ యొక్క పూరి రేటు కేవలం అండి ఇరవై రూపాయలు మాత్రం. నాలుగు పూరీలు ఇస్తున్నాడు. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. బటానా కర్రీ తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే విధంగా ఉంటుంది. ఈ యొక్క కర్రీ గురించి చెప్పాలంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మనం టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది. అక్కడక్కడ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ పూరి తయారు చేసే విధానాన్ని కూడా చూడండి ఎంత బాగా వేస్తున్నారు. ఇట్లా మనము చేయితో వేసే విధానాన్ని, ఈ విధానం నీ నూనె పైకి జిల్లకుండా మరి చాలా చక్కగా చేస్తున్నాడు. ఈ పూరీల వల్ల మంచి ఆరోగ్యము. ఈ టిఫిను ప్రజలందరికీ ఇష్టమైన ఆహారం. ఉదయం ఈ యొక్క వేళలు అంటే ఉదయం ఆరు నుంచి పన్నెండు వరకు ఉంటుంది. మళ్ళా సా తర్వాత పన్నెండు నుంచి రాత్రి పది గంటల వరకు దాకా కూడా టిఫిన్ నడుస్తూనే ఉంటుంది. బిఈ ఎలక్ట్రానిక్ madhinagudahyderabad. ఇక్కడ మనము వెళ్ళినప్పుడు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. సాధారణ పూరీలే కదా, ఇంత క్రౌడు, ఇంత జనాలు ఎందుకు క్యూ కట్టి తింటున్నారు, కారణం ఏమిటి అని కొంతమందిలో ప్రశ్న వస్తుంది. అయితే ఆ ప్రశ్నకు సమాధానము ఒకరు చెప్తే మీకు ఎలా ఉంటుందంటే, అబ్బా తెలియదు, పోయి ఒకసారి తీసుకొని మనం తింటే ఆ ప్రశ్నకు సమాధానం మీకే లభిస్తుంది. ఎందుకంటే అంత రుచిగా ఉంటాయి. వీళ్ళు ఎప్పటికప్పుడు గరం గరం, ఎండ వాన కాలం ఎప్పుడైనా సరే ఈ టెంట్ వేసేస్తారు. ఉదయాన్నే వేసేసి టిఫిన్ స్టార్ట్ చేస్తారు. ఇక పొద్దుగాల ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు, హాస్పిటల్కి వెళ్ళేటోళ్ళు, తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్సు వీళ్ళే ఉంటారు కదా హైదరాబాద్లో ఎక్కువ. వాళ్ళు మాత్రం ఇక్కడ పూరి మాత్రం వదలనే వదలరు. ఎందుకంటే ఇది డైట్తో చేసేటటువంటి పూరి చాలా బాగుంటుందండి ఇక్కడ హైదరాబాద్లో. ఇక్కడ చూడండి, బీటెక్ ఇంజనీర్స్ వీళ్ళు నెలకు లక్ష రూపాయలు సంపాదించి సంపాదించే ఒక పెద్ద ఆఫీసర్లు కూడా మాకు చాలా నచ్చింది ఈ పూరి. మేము గత ఇరవై సంవత్సరాలుగా నుంచి ఇక్కడ నడుస్తుంది అని మేము విన్నాము. చాలా బాగుంది అని చెప్తున్నారు.
నడుస్తుందా అన్న బోరు?
ఇక్కడ మనకు
బోర్ నడుస్తుందా అన్న?
నడుస్తుంది.
మంచి వాతావరణం, శుభ్రత ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు.
మొన్న తీసుకపోయిన వేస్ట్గా బంద్ అయింది.
శుభ్రతకు ప్రాధాన్యం ఇచ్చిన చోట క్వాలిటీ కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ ప్రాధాన్యత అనేది సంతరించుకోవడం వల్ల ఇక్కడ మంచి గిరాక్ అనేది ఉంటుంది. కొంచెం సౌండ్లో కూడా మీరు వినండి. ఇక్కడ సేవ ఇక్కడ సర్వ్ చేస్తున్నారా వీళ్ళు బెలాయించేవారు ఈ పూరిని బెలాయిస్తారు. ఒక నలుగురు నలుగురు స్టాఫు మొత్తం కలిసి ఒక పది మంది లాగా ఇక్కడ మనకు వర్కర్స్ కనిపిస్తున్నారు.
తినలే, తినాలి. అన్నం అన్నం వండుతున్నా, అన్నం వండుతున్నా, తినాలి.
కర్రీ ఏం చేసుకున్నావు?
వీళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు పూరిని.
కర్రీ ఇంకేం పచ్చిపులుసా?
ఇలా చక్కగా చేయటం వల్ల ప్రజలందరికీ నచ్చుతున్నాయి.
ఒక కటోరీ ఇస్తా, మళ్ళీ మాదే ఇస్తా.
ప్రజాసేవే అంటారు కదా, అన్నదాత సుఖీభవ అని.
చేసినావా?
మరి ఇంత చక్కగా ఎక్కువ మనము ఏదైనా సరే ఇప్పుడు మనం ఏ హోటళ్ళకు పోయినా, ఇప్పుడు షాద్నా ఇప్పుడు చిన్న చిన్న హోటళ్ళకు పోతే ఏమవుతుందంటే అక్కడ పెద్ద హోటళ్ళకు పోతే ఒక టిఫిన్ ఒక టిఫిన్ తింటే నూరు నుంచి నూట యాభై రూపాయలు లేదా రెండు వందల రూపాయలు అవుతాయి. కానీ వీడికి వచ్చి రెండు ప్లేట్లు తింటే, ఒక ప్లేట్ తింటే ఇరవై రూపాయలు మాత్రమే. రెండు తింటే ఫుల్ మీల్స్ తిన్నంత మనకు బాగుంటాయండి, పెద్దగా ఉంటాయి పూరీలు. ఈ యొక్క ఏమంటారు ఇందులో మీకు చిన్నగా కనిపిస్తుంది కానీ అక్కడ మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. ఈ పూరి కర్రీ, ఇది కర్రీ లోపల ఆలు ఉంటుంది, తర్వాత మంచి రెసిపీ బాగుంటుంది. ఈ విధంగా అయితే ఉంది.
బండితో పంపి చారు. నా తాన చెట్టు ఉంది కానీ జర బాగుంటుంది ఎండకు, జర చా- రసం అంటే.
మీరు తప్పక హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ యొక్క మదీనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు తినండి.
ఆ.
మదీనా గుట్ట, ఎలక్ట్రానిక్ మదీనా గుట్ట అంట ఈ ప్రాంతము చాలా బాగుందండి.
అన్నం వండిన మస్తు బాగానే.
ఇక్కడ చూడండి ఎప్పటి ఈ ఎంత స్పీడ్గా చేస్తున్నారో పూరీలు. ఇంత స్పీడ్ చేయడం అనేది మనము నేర్చుకోవాలి. పూరి చేయడం అనేది కూడా ఒక కళ. ఈ పాకశాల ఆ వడ్డించే విధానం చూడండి. పేపరు ఆ నూనె మొత్తం పీల్చుకుంటుంది, వార్తాపత్రిక పేపరు. తర్వాత ఒక దాంట్లో గిన్నెలో కర్రీ వేస్తారు. ఆ విధంగా గిన్నెలో ఫస్ట్ వేస్తున్నాడు పూరీలు. ప్లేట్స్ బాగున్నాయి, ప్లాస్టిక్ ప్లేట్లు, మళ్ళీ దానిపైన ఒక పల్చని పొర లాంటి ప్లాస్టిక్ పేపరు, దానిపైన కర్రీ. ఒకరు పూరి పెట్టేయడానికి, ఒకరు కర్రీ వేయడానికి, నలుగురు బెలాయించడానికి, నలుగురు పూరీలు దేవుతున్నారు. ఇంకా లైన్ క్యూ లైన్ అయితే క్రౌడ్ అట్లే ఉంది. ఎందుకుంది ఇంత అంటే ఉదయాన్నే ఉంటాయి ఆఫీసులు. హైదరాబాద్లో ఆఫీసులు తెరుచుకునే సమయం ఎప్పుడో తెలుసా? ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది నుంచి ప్రారంభమవుతాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్ కానివ్వండి, దుకాణాలు కానివ్వండి, చిన్న చిల్లర కొట్టు వ్యాపారాలు కానివ్వండి, కూరగాయ దుకాణాలు, ప్రతి మరి చిట్ చాట్ బండర్ దుకాణాలు, అలాగే హైదరాబాద్లో బట్టల దుకాణాలు ముఖ్యమైనవి. బట్టలకు వెళ్ళిన వాళ్ళు ఉదయాన ఏం తినాలి ఏం తినాలి గబరాట పడకండి. మంచిగా ఎలక్ట్రానిక్ మదీనా గుట్ట దగ్గరికి వెళ్తే మీకు ఇక్కడ ఒక మంచి పూరి షాపు ఉంటుంది. అక్కడ తినేసి మీరు మళ్ళీ మీరు ఏ అమీర్పేటో లేకుంటే దిల్సుఖ్ నగరు మరి చందన బ్రదర్స్ వెళ్ళి బట్టలు కొనుక్కోవచ్చు. మీకు కావాల్సిన షాపింగ్ చేయొచ్చు. గ్రామస్తులు అయితే ఇక్కడ ఉండే వాళ్ళైతే రోజు తిని ఆఫీస్కు లేదా అడ్డా పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు చాలామంది కార్మికులు బీహార్ నుంచి ఒరిస్సా నుంచి వచ్చేవారు. వాళ్ళు వండుకోవడం చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అరే ఏమవుతుంది రా భయ్, కావో ఏక్ ప్లేట్ కావో దో ప్లేట్ కావో, ఆరామ్ సే కాకే काम करो, चलो जाओ, ऐसा बात करके जाके एक प्लेट दो प्लेट तीन प्लेट खाता है एक एक आदमी, बिहार आदमी. ఈ విధంగా బీహార్ వాళ్ళు ఒకరు ప్లేట్ రెండు ప్లేట్లు తింటూనే ఉంటారు. వాళ్ళు చాలా మంచిగా వాళ్ళు ఈ విధంగా ఇరవై రూపాయల ప్లేటు అంటే చాలా చౌక అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇరవై రూపాయలు పెడితే మనకు ఏం వస్తలేదు కాబట్టి ఇరవై రూపాయలు అంటే చాలా చౌకగానే నేను భావిస్తున్నా. మరి ఫస్ట్ ముందుగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇదంతా మీకు ఎప్పుడన్నా మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు బట్టలకు వెళ్తారు, ఏ కార్యక్రమానికన్నా వెళ్తారు, ఫలానా దగ్గర ఫలానా ప్రాంతానికి పోతున్నప్పుడు ఫలానా తాన మంచి హోటల్ ఉంటుంది, అక్కడ టిఫిన్ చేస్తే చాలా బాగుంటుందన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుందనుకోండి, డైరెక్ట్ అక్కడ వెళ్ళేస్తారు, తినేస్తారు, మీ పని చేసుకొని వస్తారు. Thank you. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేస్తారని ఆశిస్తున్నాను. ఒక లైక్ అయితే తప్పక చేయండి. మీలాంటి వారు ఇంకొంతమందికి చూడడానికి ఇష్టపడతారు. హైదరాబాద్ దమ్ బిర్యానీ తర్వాత ఇక్కడ పూరి ఫేమస్. Thank you.